అమ్మ అమ్మ, కాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర అంట కదమ్మా.
అవునరా తల్లి, కాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర చాలా గ్రాండ్ గా చేస్తారు నాయనా.
అక్క, ఈ ఏడు గంగా జాతరలో మందే హవా ఉండాలా?
ఎందుకు రా మామ, టెంకాయ చెప్పులు ఏరుకునేదానికి హవా?
చిచ్చి. బాబా, భలే చెప్పినావు. వీళ్ళు టెంకాయ చెప్పులు భలే ఆడతారా?
రేయ్!
ఏ, మీరు ఉండండ్రా. అమ్మా, ఏడు గంగమ్మల్ని ఏడు చోట్ల నిలబెడతారంట కదమ్మా కాళహస్తిలో.
అవునరా తల్లి, సీతాలమ్మ గుడి దగ్గర, కోనేరు దగ్గర, పూసల వీధి, బేర్వారు మండపం, పెండ్లి మండపం, గాలిగోపురం, గుడి వీధి, ఏడు గంగమ్మల్ని ఏడు చోట్ల నిలబెడతారమ్మా. చాలా గ్రాండ్ గా చేస్తారు.
నాన్న, ఏడు గంగమ్మల కాడ ఏడు కుండలు నెత్తిపైన పెట్టుకొని, యాపాకు చుట్టుకొని తిరిగితే మంచిదంట కదా.
అన్న, ఆ కుండల్లో డబ్బులు ఏమైనా పెట్టుకుని తిరుగుతారా?
ఇది నాకు కూడా అదే డౌట్ రా. సరే చూద్దాం, నీకు మూడు కొండలు, నాకు నాలుగు కొండలు.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
ఒరే దొంగ నా బట్టలారా, గంగమ్మల కాడ కుండలో దీపం పెట్టుకొని తిరుగుతారా? డబ్బులు కదా.
అబ్బా అన్నయ్య.
నర్మై, గబ్బు నాయాలా.
ఒరే మామలు, మరీ మీరు అంత కక్కుర్తినాయాలేంద్రా? ఛీ!
ఏయ్, నువ్వే ఎక్కువ ఇరిటేట్ చేస్తావు నాయాలా, అయిపోతావు.
ఏంద్రా బట్ట అయిపోయేదే?
ఏందన్న ఇదే?
నువ్వు రారా నిక్కన్నారా నా బట్ట. కుండలో డబ్బులు కావాలంటాయి నా బట్టకి.
తల్లి, అటు బాగానే వదిలేమే వాళ్ళనే, మనం రేపు ఏడు గంగమ్మల కాడికి పోదామా?
వదిన, ఏడు గంగమ్మల జాతర నేను ఎప్పుడు చూడలేదు, నన్ను కూడా తీసుకోపోతారా?
Okay, okay, okay.
తీసుకోపోతాం కదా, నీ మొగుడిని అడిగి 5,000 తీసుకోరాబో.
5,000? మే, మీతో కూడా రాంబోమే నేనా? నేను నా భార్య మాత్రమే పోతామా?
ఒరే నా బట్ట, నీ భార్యని తీసుకోపోతావు, నన్ను తీసుకోబావా?
అంత ముద్దుగా అడిగితే నేను తీసుకోపోకుంటే ఎట్టుంటాను రా? 5,000 కాదు, 10,000 ఖర్చు పెట్టని తీసుకోపోతాను రా.
రే, రేపు కానీ నన్ను తీసుకోపోకుండా పోయినావనుకో, ఇప్పుడు నేను ఇచ్చే స్టేట్మెంట్ చూడు.
ఏమి ఇస్తాం స్టేట్మెంట్ చెప్పు.
చెప్పు.
గంగమ్మల జాతరలో అందరూ జాగ్రత్తగా ఉండండి, దొంగలు, జోబు దొంగలు ఉన్నారు. దొంగలు, జోబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
అమ్మా, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
ఉమే, ఎంత ఖర్చు అయినా తీసుకొని పోతాంలే మేము మిమ్మల్ని. ఎందుకు దొంగలు అంటున్నావు మమ్మల్ని?
అమ్మా నాన్న, ఇంతమంది ఖర్చులా నా భర్త ఖర్చు.
చెప్పండి అందరికీ.
అందరికీ ఏడు గంగమ్మల జాతర శుభాకాంక్షలు.